నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. శ్రీమాత్రే నమః. మాఘ పౌర్ణమి, లలిత జయంతి, జగన్మాత లలితా త్రిపుర సుందరి దేవి చితగ్ని కుండం నుండి ఆవిర్భవించిన అత్యంతమైన దివ్యమైన రోజును పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శ్రీ శృంగేరి శంకరమఠం శారదాంబ దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో మహిళా భక్తులతో అమ్మవారికి లక్ష గాజుల పూజ, సామూహిక కుంకుమార్చన అంగరంగ వైభవంగా నిర్వహించారు. శారదాంబ అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో క్షీరాభిషేకం, సువర్ణ భారతి బృందంచే సౌందర్య లహరి పారాయణం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగ.
ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉందో వారు కొంచెం తీసుకొచ్చి స్టేజ్ మీద ఇవ్వాలండి.
దయచేసి ఏ గణేష్ ఒక కుర్చీ రండి.
ఏ ఛానల్ అండి?
అయిపోయిన తర్వాత హారతి ఉంటుంది.
లకు నమస్సుమాంజలు. మాఘ పౌర్ణమి సందర్భంగా ఈరోజు శారదా అమ్మవారికి విశేషంగా లక్ష గాజులతో పూజ చేయాలని సంకల్పించినటువంటి వెంటనే ఖమ్మంలో ఉన్నటువంటి ఒక మహిళలందరూ కూడా భక్తులు అనేక మంది ముందుకొచ్చి వాళ్ళు గాజులు సమర్పించి ధన రూపేణ వస్తు రూపేణ అమ్మవారికి అన్ని వస్తువులు సమర్పించి ఈరోజు విశేషంగా ఈ యొక్క లక్ష కుంకుమార్చన, లక్ష గాజుల పూజ జరుగుతున్నది. ఇంత వైభవంగా సుమారు ఇప్పటికి ఒక ఎనిమిది వందల మంది మహిళలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంత అత్యంత వైభవంగా కార్యక్రమానికి సహకరించినటువంటి యొక్క ప్రతి ఒక్క భక్తులకి, దీనిలో పాల్గొన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ సంస్థ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా ఈ యొక్క భక్తులందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.